Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను Potato Bhakharwadi ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సాస్లోకి ఇలా మిక్స్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కిడ్స్ చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చపాతీ, పరోటా అలాగే కాకుండా ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ మనము మైదా పిండిని తీసుకోవాలి. నేను త్రీ అయ్యేటట్టు తీసుకున్నాను. కొంచెం సాల్ట్, జీలకర్ర, వాటర్ వేసుకొని బాగా మనం చపాతీ పిండికి ఎలా మిక్స్ చేస్తామో అలా మిక్స్ చేసుకోవాలి మొత్తము. మరీ టైట్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు, ఆనియన్స్, కొంచెం సాల్ట్, పసుపు. ఇప్పుడు మనము టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు పొటాటోస్ వేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టినవి ఇవి. ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మసాలా వేసాను, గరం మసాలా వేసాను, ఇప్పుడు టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం పిండిని ఇలా కలుపుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను మూడే వచ్చేటట్టు ప్రిపేర్ చేశాను. ఇలా పూరి ప్లేస్లో ఇలా చేసుకోవాలి. మనం పూరీని ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కర్రీని ఇలా మొత్తము ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి పీసెస్. ఇలా చేసి పెట్టుకుంటూ ఆయిల్లో మనం వేసుకున్నప్పుడు అలాగే ఉండి ఉంటాయి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్లో ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి, లేకపోతే డీప్ ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇలా టమాటో సాస్ వేసుకొని మనము దీన్ని టమాటో సాస్లో మిక్స్ చేసి తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, టెన్ మినిట్స్లో అయిపోతుంది. టైం సేవింగ్ కూడా ఉంటుంది. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు పొద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.